కృపామయుడా, సర్వ సృష్టికర్త, నీకు వందనములు తండ్రి, నీకే స్తోత్రములు ప్రభా. దయామయుడా, గొప్ప దేవా, నీకు వందనాలు మా తండ్రి దేవా. రాత్రి అంతయు కూడా మాకు మంచి నిద్రనిచ్చి ఈ పెందలకడ నీ సన్నిధిలో చేరి నిన్ను స్తుతించడానికి ఇచ్చిన కృపను బట్టి, విజ్ఞాపన ప్రార్థనలు చేయడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి ప్రభా, నిత్యము మాతో ఉన్నావు, నిత్యము మాకు తోడుగా ఉంటున్నావు నాయన. అనుక్షణం మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపిస్తున్నావు ప్రభా. మమ్మల్ని కాపాడు దేవా, నీవు కొనుక్కవు నిద్రపోవు తండ్రి, నీకే వందనం చెల్లించుకుంటున్నాం మా తండ్రి దేవా. ఈ దినం నాయన యెషయా గ్రంథము 55వ అధ్యాయం 1వ వచనం ద్వారా మీరు మాకిస్తున్న వాగ్దానంను బట్టి నీకు వందనములు. దప్పిగొనిన వారులారా నీళ్ళ యొద్దకు రండి, రూకలు లేని వారులారా మీరు వచ్చి కొని భోజనం చేయుడి. రండి, రూకలు లేకపోయినను ఏమియూ నీయకయే ద్రాక్షరసమును పాలను కొనుడి అని చెబుతున్నటువంటి దేవా నీకు స్తోత్రములు. అవును తండ్రి, మేము దాహం కొన్నాం తండ్రి, మాకు ప్రేమ లోపంగా ఉన్నది, కొదువగా ఉన్నది మా తండ్రి. ఎంతోమందినైనా కనికరము లేక కనికరము కొదువగా ఉన్నటువంటి వారు తండ్రి, కృప కొదువగా ఉన్నటువంటి వారు ఎన్నో విధాలుగానైనా దప్పికొని ఉన్నారు తండ్రి. మా ప్రభా తండ్రి, నీ పట్ల ఆశతో దప్పికొని ఉంటున్నారు, తృష్ణకొని ఉంటున్నారు నాయన. మా ప్రభా తండ్రి, మరి మీరు జీవ జలమై ఉంటున్నారు నాయన. నీ యొద్దకు మేము వస్తుంటుండగా ప్రభా మీరు మమ్మల్ని ఆ జీవాత్మతో నింపండి, జీవము కలిగినటువంటి ఆ నీటిని మాకు అనుగ్రహించండి దేవా. ప్రభా మాకు రూకలు లేవు తండ్రి. అవును ప్రభా, మేమేపాటి వారము, మాకు మా దగ్గర ఏమీ లేదు మా తండ్రి. అయినను తండ్రి నీవు ఉచితముగా మాకు రక్షణనిస్తున్నావు మా తండ్రి. రక్షణ తీసుకోవడానికి మీరు రమ్మంటున్నారు. ద్రాక్షారసము, పాలు తండ్రి, వాక్యమును మీరు మాకిస్తున్నారు మా ప్రభా తండ్రి. నీవిస్తున్నటువంటి ఆ గొప్ప వాగ్దానమును బట్టి నీకు వందనాలు ప్రభా. మీ దగ్గర మేము ఉచితంగా పొందుకోవడానికి మీరు ఇవ్వడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. మేము పొందుకునే దానికి మాకు హృదయాలు సిద్ధం చేయము, ప్రేరేపించము మా తండ్రి. మేము నీ సన్నిధిలో చేరి తండ్రి నీవిచ్చేటువంటి ఆ యొక్క ద్రాక్షారసమును, ఆత్మీయమైనటువంటి ఆ వాక్యము అనేటువంటి ఆ పాలను ప్రభా మేము తీసుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, జీవ జలమును మీరు మాకు ఇస్తుంటుండగా సమరయ స్త్రీ ఏ విధంగా తీసుకునిందో ఆ విధంగా మేము తీసుకోగలగడానికి మాకు కృప చూపించండి మా తండ్రి. దేవా, మీరు జీవజలమై ఉంటున్నారు, జీవాహారమై ఉంటున్నారు నాయన. మా తండ్రి, ఇంత గొప్ప ధన్యత మీరు మాకు ఇచ్చి ఉంటున్నారు తండ్రి. ప్రభా, మేము నిన్ను అంగీకరించి నీ యొక్క సన్నిధిలో ఆత్మీయముగా ఆ విధంగా అభివృద్ధి చెందడానికి మీరు మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. దేవా, ఈ పెందలకడ నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తుండగా మీరు మా ప్రార్థనలు అంగీకరిస్తున్నారని నమ్ముతున్నాం తండ్రి.
మా ప్రభా, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మా జీవితాలలో మీరు మాకు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. అప్పుడే తండ్రి మేము నూతన సంవత్సరంలో ప్రవేశించిన ఆయన మరి 6వ రోజు తండ్రి 7వ రోజుకు మేము వస్తున్నాము. దేవా ప్రభా, ఎంత గొప్పగా ఎంత త్వర త్వరగా రోజులు గడిచిపోతున్నాయి ప్రభా నాయన. మరి భయంకరమైన పరిస్థితులు ఎదుర్కోబోతున్నామేమో మాకు తెలియడం లేదు ప్రభా నాయన తండ్రి. మేము వార్తలు వింటున్నాము, మరి క్రొత్త క్రొత్త వైరస్ ఒకటి స్టార్ట్ అయిందని. మా తండ్రి దేవా, మరి పరిస్థితులు, మరి ఆ వైరస్ వల్ల వస్తున్నటువంటి ఆరోగ్య పరిస్థితులు కరోనా సమయం కంటే కూడా తీవ్రంగా ఉన్నాయని మేము వింటున్నాం ప్రభా. అందును బట్టి నాయన నీ సన్నిధిలో బ్రతిమాలు అడుగుతుంటున్నాము ప్రభా. ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరిని తండ్రి జాగ్రత్తగా ఉండినట్లుగా తండ్రి, సిద్ధపడి ఉండినట్లుగా నాయన కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా నాయన, మేము తిరుగునప్పుడెల్లా మీరు మాకు తోడుగా ఉండండి తండ్రి. మీరు మాకు గొప్ప వాగ్దానం ఇచ్చారు నాయన. కీర్తన గ్రంథంలో నాయన 91వ కీర్తనలో ప్రభా, మహోన్నతుని చాటున నివసించువాడే, సర్వశక్తుని నీడను విశ్రమించువాడు, ఆయనే నాకు ఆశ్రయము, నా దుర్గము అని నేను యెహోవాను గూర్చి చెప్తున్నాను అని కీర్తనాకారుడు చెప్పిన రీతిగా ప్రభా మేము నిన్ను నమ్ముతున్నాము నాయన, నిన్ను అంగీకరిస్తున్నాం తండ్రి, నిన్ను ఆశ్రయించుతున్నాం ప్రభా. నీ యొక్క ఆశ్రయంలో మమ్మలను క్షేమంగా మీరు కాపాడతారని మేము నమ్ముతున్నాము. ఎందుకంటే ప్రభా, నిన్ను ఆశ్రయించిన వారికి ఏ తెగులు సమీపించదు. మీరు చెప్తున్నారు, ఎంతో గొప్ప వాగ్దానం మీరు మాకిస్తున్నారు. వేటకాని ఉరిలో నుండి ఆయన విడిపిస్తాడు, నిన్ను నన్ను విడిపిస్తాడు దేవా, మమ్మల్ని విడిపిస్తావు మా ప్రభా. నాశనకరమైన తెగులు రాకుండా మమ్మను రక్షిస్తావు, అందరినీ రక్షిస్తావు తండ్రి. దేవా ప్రభా, నీ రెక్కలతో మమ్మల్ని కప్పుతావు, నీ రెక్కల క్రింద మాకు ఆశ్రయం కలుగుతుంది ప్రభా. రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులునకైనను, మధ్యాహ్నమందు పాడు చేయి రోగమునకైనను మేము భయపడకుండా ఉంటాము. ఎందుకంటే నీవు మాకు తోడుగా ఉన్నావు తండ్రి. మీరు మా ఆశ్రయమని మేము నిన్ను నివాస స్థలంగా చేసుకొని ఉన్నాము కనుక మాకు ఏ అపాయం రాదు, ఏ తెగులు మా గుడారం సమీపించదు తండ్రి. మా మార్గములన్నింటిలో మమ్మల్ని కాపాడుటకు నీవు మరి నీ దూతలకు ఆజ్ఞాపిస్తున్నావు తండ్రి. మరి ప్రభా, మేము క్షేమంగా ఉంటాము, ఆరోగ్యంగా ఉంటామని నమ్ముతున్నాము తండ్రి. అనుదినమునైనా ఈ వాక్యమును చదువుకొని, ఈ కీర్తన చదువుకొని మేము ధైర్యం పొందుకొని ధైర్యంగా ముందుకు సాగడానికి సహాయం చేయండి తండ్రి. అన్ని జాగ్రత్తలు పాటించడానికి మాకు కృప అనుగ్రహించండి. మాస్కులు వేసుకోవడంలో, శానిటైజర్ ఉపయోగించడంలో తండ్రి ప్రభా మేము జాగ్రత్తగా ఉండడానికి, క్రౌడెడ్ ప్లేసెస్లో మేము ఉండకుండా జాగ్రత్తగా ఉండడానికి మాకు సహాయం చేయండి ప్రభా.
మా తండ్రి, మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడుగా ఉండండి. మేము ఎక్కడ ఉన్నప్పటికీ తండ్రి నీకు మహిమకరముగా జీవించడానికి సహాయం చేయండి. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తమును కూడా నాయన ఇతరులకు క్షేమాభివృద్ధి కలిగించే రీతిగా ఉండడానికి సహాయం చేయండి తండ్రి. ప్రభా, మేము ఏ పని చేస్తున్నప్పటికీ ప్రతి పనిలో కూడా విజయం పొందినట్లుగా మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. ప్రయాణములలో క్షేమమును భద్రతను మాకు అనుగ్రహించండి తండ్రి. దుష్టుల దృష్టిలోకి మేము రాకుండా మమ్మలను కాపాడండి దేవా. ప్రభా, మరి విద్యార్థులను దీవించండి, వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి. ఈ భయంకర పరిస్థితులు ఒకవేళ స్ప్రెడ్ అవుతున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండినట్లుగా, ముఖ్యంగా ప్రభా మరి పరీక్షల సమయంలో ప్రతి ఒక్కరికి కూడా మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. ప్రభా, ఎంతోమంది నాయన పరీక్షలకు సిద్ధపడుతూ ఉన్నారు. ఎంతో దగ్గరగా పబ్లిక్ పరీక్షలు ఉన్నాయని వారు ఎంతో జాగ్రత్తగా సిద్ధపడుతూ ఉంటుండగా వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి, టైం మేనేజ్మెంట్ దయచేయండి ప్రభా. ఏ సబ్జెక్ట్లో వారు వీక్గా ఉన్నారో ఆ సబ్జెక్ట్లో మరి ఇంకా అధికమైనటువంటి జ్ఞానం మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీవు సమస్త జ్ఞానము, బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు నీ అందే గుప్తంలో ఉన్నావు తండ్రి. వారు నిన్ను అడిగి పొందుకున్నట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరూ ఉన్నత స్థాయికి రావడానికి సహాయం చేయండి మా ప్రభా. నైనా ఆరోగ్యమును ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా కాపాడుకోవడానికి సహాయం చేయండి తండ్రి. నీ కాపుదల దయచేయండి. ప్రతి ఒక్కరి పైన నీ రక్తం ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. వారి ఎదుట అనేకమైన మార్గములు తెరవండి ప్రభా. వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించండి. మీరు తగిన సమయంలో ప్రతి ఒక్కరికి కూడా వివాహ సంబంధం కుదురుస్తారని నమ్మకంతో, విశ్వాసంతో ప్రతి ఒక్కరూ నిరీక్షణ కలిగి జీవించడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి, సంతానం కొరకు నీ వైపు చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, వారిని దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశింపజేసి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి దేవా. మరి ప్రతి ఒక్కరిని కూడా మరి ఈ వైరస్ నుంచి తప్పించి రక్షించమని ప్రార్థిస్తున్నాం. ప్రపంచమంతటా తండ్రి నీ యొక్క కాపుదల అనుగ్రహించండి మా ప్రభా. మరి ఈ భయంకరమైన పరిస్థితులలో ప్రభా ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండినట్లుగా కృప చూపించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి. అక్కడున్న పరిస్థితులను బట్టి నాయన నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం ప్రభా. మీరే కనికరంతో కాపాడమని వేడుకుంటున్నాము మా తండ్రి దేవా. మరి యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారంలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, కుటుంబాలను దీవించండి, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగున సహాయం చేయండి నాయన. మన ప్రభా మనస్పర్ధలు లేకుండా ప్రతి కుటుంబం కూడా సంతోషకరమైన జీవితం జీవించడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని దయచేసి స్వస్థపరచం తండ్రి. ప్రభా, హాస్పిటల్స్లో ఉన్నటువంటి వారిని, క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళని మీరు దీవించి నాయన ఐసీలో ఉన్న వాళ్ళను తండ్రి దీవించండి, వారిని లేవనెత్తండి, బయటికి తీసుకురండి, త్వరగానైనా ఇండ్లకు చేరినట్లుగా సహాయం చేయండి. కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి. ఆర్థిక భారమునైనా ప్రభా తీసివేయం తండ్రి. మా ప్రభా సహాయం చేయండి తండ్రి. ప్రభా నాయన ప్రతి ఒక్కరు కూడా త్వరగా కోలుకోవడానికి కృప చూపించండి. వారిని చూసుకుంటున్నటువంటి డాక్టర్స్ను, నర్సెస్ను దీవించండి. వారికి కావాల్సిన ఓపికను, సహనంను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎవరెవరైతే ఈ దినం సర్జరీలు గుండా, కీమోథెరపీలు గుండా, డయాలసిస్లు గుండా వెళ్తున్నారో అలాంటి వాళ్ళందరినీ కూడా నాయన కాపాడు తండ్రి. ప్రభా వారికి కావాల్సిన శక్తిని, బలమును అనుగ్రహించండి. అవన్నీ తట్టుకునే శక్తిని అనుగ్రహించండి ప్రభా. నాయన ఎవరెవరైతే ఈ దినము అనేకమైన రిపోర్ట్ల కొరకు, టెస్టుల కొరకు వెళ్తున్నారేమో అలాంటి వారికి నాయన మంచి రిపోర్టు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దుర్వార్తలు వినకుండా ప్రతి ఒక్కరిని నాయన కాపాడు తండ్రి. మా ప్రభా దయామయుడవు తండ్రి, మాకు ఎక్కడ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా నాయన ఎలాంటి అనారోగ్యము ఉన్నప్పటికీ, ఎలాంటి బలహీనతలు ఉన్నప్పటికీ, అస్వస్థతను అన్ని ప్రతి రకమైన అస్వస్థతను అన్నిటిని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం. కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, నరములలో బలహీనత ప్రభా, నరాలలోనైనా ఉన్నటువంటి ఇబ్బంది తండ్రి, సయాటికా పెయిన్స్ ప్రభానైనా మరి స్పాండిలైటిస్, సర్వైకల్, లంబార్ వీటన్నిటి నుంచి కూడా విడుదల యేసునామములో కలుగునుగాక తండ్రి. తలలో ఉన్నటువంటి బాధ నుంచి, చెవులలో ఉన్నటువంటి బాధల నుంచి ప్రభానైనా మరి ముక్కులో, నోటిలో, త్రోట్లో ప్రభా మరి అన్ని కళ్ళలో ఉన్నటువంటి ప్రతి బాధ, ప్రతి వ్యాధి తొలగిపోవునుగాక తండ్రి యేసునామంలో అడుగుతున్నాం. మా ప్రభానైనా ప్రతి ఒక్కరు కూడా స్వస్థపరచబడుదురుగాక తండ్రి నాయన. మరి హార్ట్ Problems అయినా మా తండ్రి, లంగ్లో ప్రాబ్లంలైనా, స్టమక్లో ప్రాబ్లంలైనా, ఇంటెస్టైన్స్లో ఉన్నటువంటి Problems అయినా తండ్రి, కిడ్నీలో ఉన్నటువంటి వ్యాధులు, ప్యాంక్రియాస్లో ఉన్నటువంటి వ్యాధి, ప్రతి వ్యాధి, లివర్లో ఉన్నటువంటి వ్యాధి, ప్రతి వ్యాధిని కూడా తొలగించి ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దయామయుడు తండ్రి, నీవు స్వస్థపరిచే దేవుడు నాయన, మరి ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని నిన్ను బ్రతిమలాడి ప్రార్థించి అడుగుతుంటున్నాం మా తండ్రి దేవా. కష్టాలలో ఉన్నటువంటి వారిని, శ్రమలలో ఉన్నటువంటి వాళ్ళను దయ ఉంచి లేవనెత్తండి, వారికి తగిన సహాయం అనుగ్రహించండి తండ్రి, వారిని ఆదరించండి ప్రభా. ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నటువంటి వారు తండ్రి, ఒంటరితనంతో బాధపడుతున్నటువంటి వారు తండ్రి, అనేకమైన సమస్యలు చుట్టుముట్టి ఎంతో కష్టంలో ఉన్నటువంటి వాళ్ళను మీరు దయతో దీవించి వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించండి నాయన. అవును ప్రభా, మాకు తెలియకుండానే అనవసరమైనటువంటి చిక్కుల్లో మేము చిక్కుకుంటూ ఉంటాము ఒక్కొక్కసారి మా ప్రభా తండ్రి, అనేకమైనటువంటి ఇబ్బందులలో ఇరుక్కుంటూ ఉంటాం నాయన. ఈ పరిస్థితులలో నుంచి నాయన మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాం. ఎవరెవరైతే నాయన కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలు కలిగి ఉన్నారో ప్రభా నాయన, అప్పుల సమస్యతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో అలాంటి వారందరినీ కూడా నాయన మీరు కాపాడం తండ్రి, సహాయం చేయమని వేడుకొంచున్నాం మా తండ్రి దేవా. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించు తండ్రి.
ఎంతోమంది ప్రభా దుర్వ్యసనాలకు బానిసలై నీ సన్నిధికి రాక ఉన్నారు, దూరంగా ఉంటున్నారు నాయన. అలాంటి వాళ్ళను మీరు దయ ఉంచి మీ వైపుకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీవే నిజమైన దేవుడు అని ప్రతి ఒక్కరూ ఎరుగుటకు సహాయం చేయండి. మా తండ్రి, మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి తండ్రి. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకొనిలాగున కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి ఈ దినమునైనా ప్రయాణిస్తున్నట్టు ప్రతి ఒక్కరిని క్షేమంగా వారి ప్రయాణాలను క్షేమంగా నడిపించండి. క్షేమకరమైనటువంటి స్థితిలో వారు వారి గమ్యస్థానములకు చేరుటకు కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను కూడా దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి ప్రతి సమస్య నుంచి కూడా విడుదల యేసునామంలో కలుగునుగాక. అందరూ కూడా సంతోషము సమాధానములతో బ్రతుకుదురుగాక. మా ప్రభా, మరొక మారునైనా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఎలాంటి వైరస్లు కూడా మాకు తగలకుండా నీ సన్నిధిలో మమ్మల్ని నీ కాపుదలలో భద్రంగా కాపాడమని ప్రార్థించి అడుగుతుంటున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.